నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. Vankaya chenagapappu కూర ఎవరికి తెలియదు, అందరికీ తెలిసిందే అనుకుంటారు, కానీ ఇది కొంచెం డిఫరెంట్ అండి. మరి ఈ వంకాయ చెనగపప్పు కూరని మీరు veg biryani, plain biryani, chapathi, రోటి, పుల్కాలోకి తీసుకుంటే సైడ్ డిష్గా నంచుకొని తింటే చాలా బాగుంటుంది. మరి అలా అన్నింటికీ సరిపోయేలాగా చూస్గా చక్కగా రోటికి రుచిగా ఉండాలంటే ఖచ్చితంగా వంకాయ శనగపప్పు కూరని ఇలాగే చేయాలి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది వైట్ రైస్గా కాదు, నేను చెప్పిన మిగిలిన ఐటమ్స్ అన్నింటిలోకి చాలా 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 బాగుంటుంది. ఒక్కసారి నేను చేసిన విధంగా ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి చక్కగా కూర చేసి పెట్టండి, కడుపు నిండా బువ్వ తింటారు. చాలా సింపుల్గా చెప్తున్నానండి. మీడియం సైజ్ నాలుగు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక ఐదు పచ్చిమిర్చిని ఈ విధంగా పొడిగ్గా కట్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నంగా కట్ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకోండి. ఒక పావు కేజీలో సగం శనగపప్పుని రాత్రి నానబెట్టుకొని ఈ విధంగా ఉడికించుకొని ప్రక్కన పెట్టుకోండి. పావు కేజీ వంకాయలు వీటిని కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకొని పెట్టేసుకోండి. కడాయి పెట్టుకొని ఒక ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెమంత ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక ఆరు ఏడు వెల్లుల్లి రేకలని చితక్కొట్టుకొని వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అలాగే ఒక పది ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయ ముక్కల్ని తీసుకున్న కరివేపాకుని అంతటిని వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోని పచ్చిమిర్చిని కూడా వేసేసుకోండి. అట్లాగే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా కలర్ వచ్చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని దీన్ని అంతటిని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా పీసెస్ని అంతటిని వేసేసుకొని అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియంలోని సిమ్లోని పెట్టుకుంటూ మధ్యలోని కలుపుకుంటూ టమాటాని బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. తర్వాత మూత అయితే తీసేసాను. చూసారు కదా, టమాటా అయితే బాగా మగ్గిపోయింది. వంకాయ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. ఇలా మొత్తంగా వేసేసుకున్న తర్వాత మరలా దీన్ని అంతటిని బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని వంకాయని బాగా మగ్గించుకోవాలండి. వంకాయ అంతా చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది కదండి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోని ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న శనగపప్పును అంతటిని వేసేసుకుందాము. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకొని రుచికి సరిపడా కారం వేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ ఐదు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. నా పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉన్నాయండి, అందుకని వన్ స్పూన్ కారం మాత్రమే వేసుకొని దీని అంతటిని నెమ్మదిగా కలిపేసుకున్న తర్వాత కూర ములిగేంత వరకు మాత్రమే నీళ్లు వేసుకోవాలండి. ఎందుకంటే మన ఇంగ్రీడియంట్స్ అన్నీ అన్నీ ముందే బాగా చక్కగా మగ్గిపోయినాయి కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం కూడా లేదండి. కూర ములిగేంత వరకు నీరు వేసేసుకొని మూత పెట్టేసుకొని జస్ట్ హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇంకా అంతకుమించి ఉడికించాల్సిన అవసరం అయితే లేదు. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. లాస్ట్గా అందరికీ తెలిసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ మాత్రమే వేసుకోవాలండి. చాలామంది తాలింపులో వేస్తారు, అలా కాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూర అంతా రెడీ అయిపోయిన తర్వాత వేసుకొని నెమ్మదిగా కలిపేసుకొని సిమ్లో ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచేసారంటే పచ్చివాసన పోయి మన శనగపప్పు వంకాయ కూర చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, మన వంకాయ శనగపప్పు కూర రెడీ అయిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీలో ఆపేసుకుంటే సరిపోతుంది. అస్సలు మనం తినేటప్పటికి మ ముద్దగా కూడా అవ్వదు, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, స్మెల్ కూడా అదిరిపోతుంది. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇది అందరికీ తెలిసిన కూర అయినా సరే ఈ ప్రాసెస్లో ఒకసారి వండి చూడండి. వైట్ రైస్కే కాదండి, మన వెజిటేబుల్ బిర్యానీ, ప్లెయిన్ బిర్యానీ, అట్లాగే పుల్కా, చపాతీ, రోటీ, నాన్లో కూడా చాలా బాగుంటుందండి. గబగబా అయిపోవాలి, తొందరగా అయిపోవాలంటే ఈ సింపుల్ ప్రాసెస్లో ఎక్కువ శ్రమ పడకుండా ఒక్కసారి వంకాయ శనగపప్పు కూరని నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.